నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు మూడవ రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో భక్తులకి దర్శనమిస్తున్నారు. సహస్రనామ కుంకుమార్చన, శ్రీ గాయత్రి హోమం, శ్రీ వేణుగోపాల భక్త జాన బృందం వడ్ల మన్నాడు వారిచే భజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీ మహాలక్ష్మి భక్త మహిళా సమాజం భోగిరెడ్డిపల్లి వారిచే భజన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఈవో ఆకుల కొండలరావు తెలిపారు.
నందం చ శ్రీకంఠం మనరంబికా
పుష్పం చ ధాతారం స్మరేత్ సప్తగురోన్ కృపా.
శ్రీధరాజమానయుక్తాభ్యో నమః.
భ్యో నమో భగభ్యో నమః యువభ్యో నమః ఆశీనేభ్యః.
నమః ఏకాంతేశాయ నమః, త్రిమూర్తేశాయ నమః, శ్రీకంఠేశాయ నమః, జగన్నేశాయ నమః, శ్రీయమేకరే దిక్పాలకానాథాయ ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నిరృతయే నమః, వరుణాయ నమః, వాజవే.
క్లీం క్లీం హరిమర్కటమర్కటాయ స్వాహ.
ఓం యం యం లం లం క్లీం క్లీం హరిమర్కణమర్కణాయ స్వాహ.
లం లం ఖేం ఖేం హరిమర్కటమర్కటాయ స్వాహ.
ఓం యం యం లం లం.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. ఈ నెల మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజున మూడవ రోజు ఐదవ తారీఖు శ్రీ కొండలమ్మ అమ్మవారు శ్రీ గాయత్రీ దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వివిధ పూజా కార్యక్రమాలు, అనంతరం హోమ కార్యక్రమములు, రాత్రి ఉయ్యాల సేవ తదితర పూజా కార్యక్రమాలన్నీ కూడా మా దేవస్థానం అర్చక స్వాములు, ఋత్వికులు, పండితులు సమిష్టిగా వివిధ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో మా ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ సమిష్టిగా కష్టపడి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించుతున్నాం. భక్తులకు ఉచిత దర్శనం మరియు శీఘ్ర దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా ఇరువురు అమ్మవార్లను దర్శించి అనంతరం ఉచిత ప్రసాదం, మంచినీరు, అదేవిధంగా ఆరోగ్య శాఖ వారిచే ఆరోగ్య కేంద్రం కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఈ ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో ఉత్సవంలో సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు భజన కార్యక్రమాలు రాత్రి ఏడు
దేవీ శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు వేదమాత అయినటువంటి గాయత్రి దేవిగా అందరికీ దర్శనమిస్తున్నారు. మరి ఈ యొక్క అమ్మవారికి విశిష్టత బ్రహ్మమానస పుత్రికైనటువంటి అమ్మవారు త్రిపదా షట్కుక్షి అంటే మూడు కుక్షములు కలిగినటువంటి ఇరవై నాలుగు అక్షరాలు కలిగినటువంటి వేద మంత్రంతో ఆ యొక్క అమ్మవారిని ఉద్భవించింది. ఈ రోజు ఒక్కొక్క అక్షరం ఇరవై నాలుగు అక్షరాలు కూడా ఇరవై నాలుగు దేవతామూర్తులతో సమానం కాబట్టి ఈ అమ్మవారిని దర్శించిన వారికి ఏకకాలంలో ఇరవై నాలుగు మంది దేవతల్ని స్మరించినటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే ఈ రోజు అమ్మవారి క్షేత్రంలో ఆ యొక్క వేదమాతను దర్శించుకుని అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ రోజు అమ్మవారి ప్రీతికరమైనటువంటి హోమ కార్యక్రమములు అనంతరము ఆ యొక్క అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి అమ్మవారికి ఉయ్యాల సేవ, అనంతరము పంచహారతులు, నీరాజన మంత్ర పుష్పములు ఏర్పాటు చేయబడుతున్నాయి. కావున యాభై మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
Krishna జిల్లా పెడన నియోజకవర్గం ఈకేవైసీ జిల్లాలో నమోదైన Krishna జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ శనివారం గూడూరు మండలం రామరాజు గ్రామానికి చెందిన రైతు డొక్కు శంకర్రావు చెందిన పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో J D N Padmavathi, A O G Sriram Prasad, V A K Ravindra, V R O Kaki Venkateswararao, Ramarajupalem గ్రామ సర్పంచి రాజు, కీర్తి, యూసఫ్ తదితరులు పాల్గొన్నారు.
ట్రాప్ ఎక్కడయ్యా?
కుమార్.
మామూలుగా ఎనీవే లేటే కదమ్మా అది. నువ్వు సివిల్ సప్లైస్ ఉన్న డిఎం వచ్చినప్పుడు రాదు కదా. ఎప్పుడు ఆరు లక్షలు చేస్తారు, ఈసారి ఒక ఫైవ్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అవుతుంది కదమ్మా అని చెప్పాను. లేదు
శంకర్ కాదండి, ఇంకా పేరు ఉందండి, డిఎస్ఎస్వికే ప్రసాద్.
మళ్ళీ ఎందుకు శంకర్రావు అని వస్తుంది?
శంకర్ శంకర్రావు అంటారు అంతే కానీ పేరు మాత్రం అన్నారు.
అదే శంకర్రావు కూడా దాంట్లో ఉన్న పేర్లు అసలు.
శంకర్ అంటే
ఇదేంటి ఎంటీయు ఏ
పన్నెండు ఎంపీ పన్నెండు
మిగులుతుంది ఖర్చులంతా పోగా.
వాళ్ళ లేబర్ ప్రాబ్లం ఎక్కువ.
అదే అదే ఇప్పుడు లేబర్ అంతా మీరు బెంగాల్ నుంచి తెప్పించుకుంటారా?
బెంగాల్ ఇక్కడి నుంచే లోకల్ వాళ్ళు ఉన్నారు, వస్తారా?
లోకల్ వాళ్ళు ఉన్నారా?
ఖర్చు ఎక్కువ.
అదే శంకరరావు, నువ్వు చెప్పేది చల్లపల్లి నుంచి పొన్నూరు వస్తారు కదా,
ఎకరాకి ఎంత వస్తుంది?
వాళ్ళు వాళ్ళు మాకు రారు, మా మా ఏరియా కదా.
ఎవరు వస్తారు?
ప్రతి పొలం కూడా హైవే హైట్ లో వేస్తాడు.
అవును సార్, అవును సార్,
ఇది ఎప్పుడు లో లెవెల్లే. ఇప్పుడు రైతు దీన్ని ఏమైనా కమర్షియల్లీ కన్వర్ట్ చేయాలి అంటే దీన్ని పూడ్చేదానికే లెవెలింగ్ కెనాల్ లక్షల్లో పెట్టుకోవాలి. అదాయన పెట్టుకోలేడు, ల్యాండ్ ఉన్నా కూడా.
అమ్మేస్తా సార్.
చివరిలో అమ్ముతారు ఎవరో ఒకరికి.
Yes sir.
So finally రైతు
Krishna జిల్లా పెడన నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైతం పెడన ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల్ని పరిష్కారానికి కృషి చేసిన కాగిత కృష్ణప్రసాద్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ప్రజాదర్బార్ పేరిట ప్రజల్ని కలిసి వారి వద్ద నుంచి విజ్ఞప్తులు స్వీకరించి ఆయా సమస్యల్ని త్వరితగతిన పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చిన పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొంచెం తక్కువ ఉంటే ఆయన గాలి అవుతుంది కదా. ఏయ్ ప్రసాద్ ప్రసాద్
మీరు మాట్లాడగలండి.
అంటే చెప్పు. లేదులే, మొన్న బండి రిపేర్ వచ్చి అయిపోయింది, వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఎక్కడున్నా?
అందుకనే ఇంకా సరే, ఇప్పుడు నీకేంటి కావాలి వాటర్? పంపుతాను సాయంత్రం నాకు ఫోన్ చేయి, పంపుతాను. ఒకడు అలిగేవాడు.
ఎక్కడున్నా? నేను ఫోన్ చేస్తాను, పాలకేంద్రం కాడ ఉండి వాళ్ళు వస్తున్నారు. ఇల్లు ఇల్లు ఉంది చూడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.